Hello listeners, welcome to చెప్పి telugupodcast. నా పేరు విజయపల్ల. ఈరోజు నేను చెప్పబోయే చిన్న కథ మీ అందరినీ అలరిస్తుందని ఆశిస్తున్నాను. సో ఇది కొంచెం మోటివేషనల్ స్టోరీ, మీరు జాగ్రత్తగా వినండి. ఒక ఊర్లో రెండు రాళ్ళు ఉన్నాయి. ఒకటి పెద్ద నది ఒడ్డున, ఇంకోటి ఊరి చివరన ఒక చిన్న గుట్ట మీద. నది ఒడ్డున ఉన్న రాయి ఎప్పుడూ బాధపడుతుంటుంది. నా జీవితం ఎందుకు ఇలా ఉంది, నది నీళ్ళు వచ్చి నన్ను ఎప్పుడు తడిపేస్తున్నాయి, పిల్లలేమో ఏవేవో ఇచ్చి నన్ను కొడుతున్నారు, నేను ఎప్పటికీ ఇక్కడే ఉండాలా అని అనుకునేది. కానీ ఆ గుట్ట మీద ఉన్న రాయి చాలా సంతోషంగా ఉండింది. నేను ఇక్కడ నుండి ఊరంతా చూస్తున్నాను, సూర్యుడు ఉదయిస్తే అద్భుతంగా ఉంటుంది, పక్షులు నా మీద కూర్చుని పాటలు పాడుతున్నాయి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నాతో వచ్చి కబుర్లు చెప్పుకుంటున్నారు, ఎంత బాగుందో ఊరు అని చెప్పి నాతో అంటున్నారు అని చెప్పి చాలా ఆనందంగా ఉంది. ఒకరోజు ఒక 20 to 25 years మధ్యలో ఉన్న ఒక కుర్రాడు, శివ అనే కుర్రాడు ఆ గుట్ట మీదకి వచ్చాడు. అతను తన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులకి ఉద్యోగాలు అవన్నీ సరిగ్గా లేక, వ్యవసాయం సరిగ్గా పండక, ఫ్రెండ్స్ ఏమో చదువుకున్న వాళ్ళందరూ ఊరు వెళ్ళిపోయి వేరే ఉద్యోగం చేసుకోవడం, ఈ పిల్లాడికి ఏమీ ఉద్యోగం రాకపోవడం, సో స్నేహితులు దూరం అయ్యారు. అతన్ని ఊర్లో వాళ్ళందరూ విమర్శిస్తున్నారు, వీడేం పని పాట లేదు, వీడితో చదువుకున్న వాళ్ళందరూ కూడా వేరే చోటకి వెళ్ళిపోయారు, కానీ వీడు మాత్రం చూడు ఇలాగే ఉండిపోయాడు, అది ఇది అని చెప్పి వీడు ఆ రాయి దగ్గరకు వచ్చి ఇవన్నీ మాట్లాడుకుంటున్నాడు. ఇలాగ అంటున్నారు నన్ను, నాకు అసలు బతకాలని లేదు, ఇంకా జీవితం వేస్ట్ ఇక్కడ అన్న టైప్లో మాట్లాడుకుంటున్నాడు. అప్పుడు ఆ గుట్ట మీద ఉన్న రాయి నవ్వి, బాబు నువ్వు నది ఒడ్డున రాయిని చూసావా? మేమిద్దరం ఒకే రాళ్ళం, కానీ మా జీవితాన్ని చూసే విధానమే వేరు. నేను నా చుట్టూ ఉన్న అందాన్ని ఆస్వాదిస్తున్నాను, నా పరిస్థితి ఒక అవకాశంగా చూస్తున్నాను. నది దగ్గర ఉన్న రాయి తన పరిస్థితిని ఒక శాపంగా చూస్తోంది. నీ జీవితం కూడా అలాంటిదే, నువ్వు ఎలా చూస్తున్నావో అది అలాగే మారుతుంది, అంతా నీ చేతిలోనే ఉంది. నువ్వు ఎలా మారాలనుకుంటున్నావో నువ్వే నిర్ణయించుకో అని చెప్పింది. అప్పుడు శివ ఆ రాయి మాటను ఆలోచించాడు. తన జీవితంలో కష్టాలున్నా అవి తనను బలంగా తయారు చేశాయని గ్రహించాడు. అతను తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ప్రతిరోజు ఏదో ఒక కొత్తది స్కిల్ ఏదో నేర్చుకోవాలని డిసైడ్ అయ్యాడు. రోజు ఎంతో కొంత టైం దాన్ని డెడికేట్ చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు కొన్ని వారాల తర్వాత ఆ గుట్ట మీద రాయిని మళ్ళీ చూడడానికి వెళ్ళినప్పుడు, నీ మాటలు నా జీవితాన్ని మార్చేశాయి, నా జీవితాన్ని నా చేతిలో ఉందని నువ్వు నాకు చూపించావు, చాలా చాలా thanks అని చెప్పి అని ఆ రాయికి చెప్పాడు. సో ఇక్కడ రాయి అని చెప్పి మనం అనుకుంటున్నాం, కానీ మెయిన్ మెసేజ్ ఏంటంటే మనం చూసే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు అదే రాయి నీళ్ళల్లో ఉన్నది, అరే నాకు హాయిగా ఉంది ఇక్కడ, చల్లగా ఉన్నాను, ఆ గుట్ట మీద రాయి చూడు ఎండలో మాడిపోతుంది, నాకు చూడు ఇక్కడ హాయిగా ఉందని అనుకోవచ్చు అది. కానీ అలా అనుకోవట్లేదు. నేను ఎప్పుడూ ఇక్కడే ఉండిపోయాను, ఏమీ చూడట్లేదు, పిల్లలు వచ్చి నన్ను ఆ విధంగా ఈ విధంగా నాతో ఆటలాడుతున్నారని సరదాగా ఫీల్ అవ్వకుండా వాళ్ళందరూ బాధ పెడుతున్నారని ఫీల్ అయ్యింది. అలాగా మనం చూసే దాన్ని బట్టి మన జీవితం ఉంటుంది. పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. మనం నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంటాయి, పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా ఉంటాయి. మీ బాస్ నిన్ను తిట్టాడు అని నువ్వు నెగిటివ్గా తీసుకుంటే ఏడుస్తావు. అరే నా బాస్ నా మంచి కోసమే చెప్పాడు, నేను డెవలప్ అవ్వాలని చెప్పాడు అని నువ్వు అనుకున్నావు అనుకో, నువ్వు దాని నుంచి ఏదో కొత్తగా నేర్చుకుంటావు.
సేమ్ థింగ్ ఇప్పుడు బాస్ కూడా తప్పు చేయొచ్చు, ఆ తర్వాత గ్రహిస్తాడు, కొంచెం వయసు వచ్చాక, ఆయన కూడా వయసు పెరిగాక అది కూడా గ్రహిస్తాడు. సో నువ్వు ఇప్పుడు దానికోసం కుంగిపోయి కృషించిపోయి నువ్వు ఫీల్ అయిపోయిన తర్వాత ఏడ్ చేసిన వల్ల పని ఏమవ్వదు. అలానే ఉద్యోగం గట్రా రాకపోతే కనుక టైం పడుతుంది అందరికీ. నేను DNAలో కూడా చెప్పాను, నేను ఎవరి టైం వాళ్ళకి వస్తుంది. ఆ టైం ఇప్పుడు నీతో పాటు 60 మంది చదువుకున్నారు, 60 మందికి ఒకేసారి ఉద్యోగాలు రావు, 60 మందికి ఒకేసారి పెళ్ళిళ్ళు అయిపోవు, 60 మందికి ఒకేసారి పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టరు. ఎవరి టైం వాళ్ళది. అది మనకి అప్పుడే అర్థం అవ్వాలి, కాలేజీలోనే అర్థం అవ్వాలి. అంతే తప్పితే ఇప్పుడు 60 మంది ఉన్నారు, 60 మందిలో నాకే ఫస్ట్ ఉద్యోగం రావాలంటే నువ్వు కష్టపడాలి ఆబ్వియస్గా. 60 మంది అంటే 59 మంది కన్నా ఎక్కువ నువ్వు కష్టపడి ఎక్కువగా నువ్వు జ్ఞానం పెంచుకుని ఎక్కువగా నువ్వు శ్రమిస్తే నువ్వు అనుకున్నది నువ్వు సాధించవచ్చు వాళ్ళందరితో కన్నా. కానీ నువ్వు వాళ్ళలాగే ఏదో విధంగా టైం గడిపేద్దాం, ఏదో ఒకటి అవుతుందిలే అంటే నిజంగా ఏదో ఒకటి అవుతుంది తర్వాత, ఓ 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో అవుతుంది. అంతే తప్పితే నువ్వు వాడికి అప్పుడే ఉద్యోగం వచ్చింది, కాలేజ్ అయిపోయిన 3 నెలలకే 4 నెలలకే అంటే వాడు ఏం చేశాడో కనుక్కో, వాడు నువ్వు అని చూసావు దగ్గరగానే ఏం చేశాడు, వాడికి నీకు డిఫరెన్స్ ఉంది కదా, అది తెలుసుకో. సో కంపేర్ చేసుకోకుండా ఫస్ట్ నీకు నువ్వేం చేయగలవు నువ్వు చూసుకోవాలి. ఇప్పుడు ఒకడు 15 కిలోమీటర్లు పరిగెట్టగలడు రోజు, నువ్వు పరిగెట్టలేవు కదా, అలా అందరూ పరిగెట్టలేరు కదా. వాడి స్టామినా అది, వాడి కెపాసిటీ అది, వాడు 15 కిలోమీటర్లు పరిగెట్టగలడు. నీ కెపాసిటీ 2 కిలోమీటర్లే, పరిగెట్టు 2 కిలోమీటర్లు. ఒక నెల పోయాక నువ్వు 3 పరిగెడతావు, ఒక 2 నెలలు 3 నెలలు పోయాక నువ్వు 5-6 పరిగెడతావు. అలా పెంచుకుంటూ వెళ్తావు, నీ బాడీకి అలవాటు చేస్తున్నావు, నీ మైండ్కి అలవాటు చేస్తున్నావు. అది నేను చెప్పేది ఇక్కడ కథ. అంతా మన చేతుల్లో ఉంటుంది ఏదెలా మార్చుకోవాలనేది. ఇప్పుడు ఇంకో చిన్న స్టోరీ. ఇక్కడ ఒక చిన్న పట్టణం ఉంది, అందులో రాము అనే కుర్రాడు ఉన్నాడు, 28 ఇయర్స్. ఈ రాము ఒక బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తున్నాడు. చాలా నార్మల్ లైఫ్ అని బేసిక్గా. అంటే ఉదయం 9కి ఆఫీస్కి వెళ్తాడు, బ్యాంక్ ఉద్యోగం కదా. మధ్యాహ్నం 1 అవర్ లంచ్ బ్రేక్ తీసుకుంటాడు. తర్వాత సాయంత్రం 6ంటికి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చాక టీవీ చూసుకుంటాడు, హాయిగా ఫోన్లో మెసేజ్లు అవి చూసుకుంటాడు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటాడు, హ్యాపీగానే ఉన్నాడు. కానీ పడుకునే ముందు తనకి కొంచెం కలతగా ఉంటుంది. ఇదేంటి నేను అనుకున్నది ఒకటి కదా, ఇలా చేస్తున్నానులే అంటే పర్లేదు, నా నెల గడిచిపోతుంది కదా, నా రోజు గడిచిపోతుంది, నా నెల గడిచిపోతుంది, నా ఫ్యామిలీ సుఖంగానే ఉందని మళ్ళీ ఒక్క పావు గంట అటు ఇటు అయినా సరే పడుకుని పోయేవాడు. అలాగా ఒకరోజు రాము ఆఫీస్ నుంచి వస్తూ ఇంటికి వెళ్తుండగా ఒక పాత ఆర్ట్ స్టూడియో దగ్గర ఆగాడు. అక్కడ ఒక 65 నుంచి 70 ఏళ్ల ఒక వృద్ధుడు నారాయణ ఒక అందమైన బొమ్మ వేస్తున్నాడు, ఆయన చిత్రం. అప్పుడు రాము ఆ చిత్రం చూసి, సార్ ఈ చిత్రం ఎంత బాగుంది, మీరు ఎప్పుడూ ఇలాగా ఆర్టిస్ట్గానే ఉన్నారా, మీరు పెద్ద ఆర్టిస్టా అని అడిగాడు. అప్పుడు నారాయణ నవ్వి, లేదు రాము, నేను 60 ఇయర్స్ వరకు ఒక రైల్వే స్టేషన్లో టికెట్ కలెక్టర్గా పనిచేశాను. నా కళ చిత్రకళ, అంటే తన ఎయిము గీయడం, బొమ్మలు వేయడం. కానీ తను వదిలేశాడు దాన్ని, ఎందుకంటే ఉద్యోగం కోసం. అతని 60th birthday టైంకి వాళ్ళ ఆవిడ ఒక విషయం చెప్పిందంట. ఆమెకి అనారోగ్యం వల్ల జబ్బుతో చనిపోయే ముందు వాళ్ళ ఆవిడ అందంట, మీరు ఇప్పటివరకు మీకోసం కష్టపడ్డారు, మన కోసం కష్టపడ్డారు, మీ పిల్లల కోసం కష్టపడ్డారు. ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఒకటి వదిలేశారో మీ మన పెళ్ళైన కొత్తల్లో, దాన్ని మీరు మళ్ళీ మొదలు పెట్టాలి, మీ కోరికను మీరు తీర్చుకోండి అని చెప్పి చనిపోయింది. అప్పుడు తనకి కూడా అర్థమైంది, వైఫ్ తోటి రిటైర్ అయిన తర్వాత హాయిగా తిరుగుదాం అనుకున్నాడు, వైఫ్తో ఎన్నెన్నో చేద్దాం అనుకున్నాడు. అప్పటి వరకు ఉద్యోగం, పిల్లలు, బాధ్యత అంటూ కూర్చున్న మనిషి తన జీవితం కూడా అసంపూర్తిగా ఉండిపోతుందని అప్పుడు అర్థమైంది. అప్పుడు ఒక స్టూడియో తెరిచాడు. ఎందుకంటే తన కళ ఏదైతే ఉందో అది ఒక ఆర్టిస్ట్ అవ్వడం. కానీ ఆర్ట్ వల్ల డబ్బులు ఉండవని, డబ్బులు పెద్ద రావని అతను ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. అప్పుడు ఒక సగం గీసిన బొమ్మ చూపించాడు నారాయణ. ఇదిగో ఈ బొమ్మ చూసావా రాము, ఇది నేను సగమే గీశాను, ఎందుకంటే ఇది నా మొదటి చిత్రం. ఇది నేను ఒక పోటీకి పంపిద్దాం అనుకున్నాను ఒకప్పుడు గీస్తూ, కానీ గీస్తూ గీస్తూ ఆగిపోయాను. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను ఏదో ఉద్యోగం తెచ్చుకోవాలి, ఉద్యోగంలో స్థిరపడాలి, ఇలాగ ఆర్ట్లు వీటిని నమ్ముకుంటే మనకి నెలకు సరిపోదు, ఇంటి ఇల్లు గడవదు అని చెప్పేసరికి అప్పుడు ఆలోచనలో పడ్డాడు రాము. అతను తన జీవితాన్ని గుర్తు చేసుకున్నాడు. అతను ఎప్పుడు కూడా సేఫే ఆడాడు, అంటే రిస్క్ తీసుకోలేదు లైఫ్లో. ఇప్పుడు ఆర్ట్ ఒక ఏడాది ట్రై చేసి ఏదైనా వర్కౌట్ అవుతుందేమో అని అనుకుంటే అది వర్కౌట్ అయ్యేదేమో, కానీ అది ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకంటే సేఫ్ ఆడదాం అనుకున్నాడు లైఫ్లో. వాళ్ళ పేరెంట్స్ చెప్పినట్టు ఒక పెళ్లి చేసుకుని అలా సెటిల్ అయిపోదాము, ఉద్యోగం ఉంటే తప్ప పిల్లల్ని ఎవరు అనే ఉద్దేశంతో తను ఎప్పుడు రిస్క్ చేయలేదు లైఫ్లో. నారాయణ చెప్పిన తర్వాత ఎప్పుడైతే నీ డ్రీమ్ను నువ్వు చేసి చెయ్యి, నీ డ్రీమ్ను నువ్వు టైం ఇవ్వు, మళ్ళా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది అని నారాయణ చెప్పిన తర్వాత రాము ఆ రోజు ఇంటికి వెళ్ళాడు. తన పాత పెయింటింగ్ బ్రష్లన్నీ తీసుకున్నాడు. అతను ఆఫీస్ తర్వాత ప్రతిరోజు చిత్రాలు వేయడం మళ్ళీ మొదలుపెట్టాడు. కొన్ని నెలల తర్వాత అతను గీసిన ఒక బొమ్మని చిన్న ఆర్ట్ ఎగ్జిబిషన్లో పెట్టాడు. అది ఎవరికి బాగా నచ్చి మంచి డబ్బులతో అది కొనుక్కున్నాడు. ఆ తర్వాత రాము ఇంకా ఎక్కువగా బొమ్మలు వేయడం మొదలుపెట్టాడు. అవన్నీ ఒకసారి తనే ఒక ఆర్ట్ సెంటర్ అద్దెకి తీసుకుని అన్నీ తన బొమ్మలే పెట్టాడు. దాంతో రాముకు చాలా పెద్ద పేరు వచ్చింది. ఆ డబ్బుతో రాము తన ఉద్యోగం వదిలేశాడు. పూర్తి సమయం చిత్రకారుడిగా మారిపోయాడు. అతను మళ్ళీ నారాయణ కలిసినప్పుడు ఇలా అన్నాడు, మీ మాటలు నా జీవితాన్ని మార్చేసే, నేను చాలా అసంపూర్తిగా నా జీవితాన్ని పూర్తి చేసేస్తున్నాను, నాకు అర్థమైంది. నేను మొత్తం మీద నా బొమ్మలన్నీ కూడా నేను ఇప్పుడు అన్నీ కంప్లీట్ చేశాను ఎప్పటి నుంచో అనుకున్నవన్నీ నేను అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో మీరు 60-65కి వెళ్ళి రిగ్రెట్ అదంతా అయ్యే బదులు if you wanted to try something unique, so మీరు అది ఇప్పుడే ట్రై చేయాలని నా ఫీలింగ్. మీరు 60 తర్వాత మీరు ట్రై చేద్దాం అనుకున్నది ఏదైనా సరే, I think మీరు అప్పుడు I don't know ఎంత టైం ఉంటుంది మీకు అనేది, because life is unpredictable boss. ఎప్పుడైనా ఏదైనా అవ్వచ్చు. ఈ రోజుల్లో మరీ దారుణంగా ఉంటుంది. 20-25 వాళ్ళు కూడా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి. సో అందుకని మీరు ఏదైనా చేద్దాం అనుకుంటే దానికోసం టైం స్పెండ్ చేయండి, డెఫినెట్గా చేయండి, ట్రై చేయండి, రిస్క్ తీసుకోండి. మీరు 18 నుంచి 30లో తీసుకోలేని రిస్క్ 30 తర్వాత డెఫినెట్గా తీసుకోలేరు. ఆ తెగింపు, ఆ ధైర్యం ఏదైతే మీకు 18 to 30 మధ్యలో ఉంటుందో అది అప్పుడే తీసుకోవాలి. మీరు 30 తర్వాత మీరు ట్రై చేద్దామన్నా మీకు అవకాశం వచ్చినా మీరే వెనకబడిపోతారు. నిజంగా మీకు చేద్దామని ఉన్నా సరే మీరు 100 గురించి ఆలోచిస్తారు, ఇప్పుడు నేను ఇది కట్టుకోవాలి కదా, నాకు ఇప్పుడు పెళ్ళి అవుతుంది కదా, ఇప్పుడు పెళ్ళాడు ఇప్పుడే కదా పుట్టాడు, ఇప్పుడు ఇవన్నీ చేయడం అవసరమా, కొంచెం స్టడీగా ఇప్పుడే కదా కావాలి అని అనుకుంటారు. అదే బిట్వీన్ 18 to 30లో మీరు ఆ పెళ్ళి అవ్వకముందు ఏదైతే మీకు ఆ టైం ఉంటుందో that's the best time మీరు ఏదైనా చేద్దాం అనుకుంటే రిస్క్ చేసి లైఫ్లో. బ్రో రిస్క్ అంటే మళ్ళీ మీరు ఏదో అనుకోకండి, ఏదో పెద్ద మీ లైఫ్ రిస్క్ పెట్టేసి మన అనట్లేదు. మీ టైం రిస్క్లో పెట్టి 6 months to 1 year మీరు ఏదైనా చేద్దాం అనుకుంటే that will be very fruitful for you if it works out. మనలో టాలెంట్ ఉందంటే మనకు తెలిసిపోతుంది. ఆ తర్వాత మనం మళ్ళీ సేఫ్ సైడ్ మనకి ఎలాగో ఉన్నాయి కదా వేరే వేరే సేఫ్ సైడ్ ఆప్షన్స్, అవన్నీ వాటిలో దూరిపోవడమే. Use your time properly. So ఇది నేను మీకు ఇవాళ చెప్దాం అనుకున్న రెండు నీతి కథలు. You can be in one of these situations. ఒకటి నేనేంటి ఇలా ఉన్నాను అనుకోవడం, ఇంకొకటి నేను ఎందుకు ఇది చేయలేకపోతున్నాను అనుకోవడం. సో ఈ రెండింటిని మీరు అధిగమిస్తారని, ఈ రెండింటిని అధిగమించి మీరు మీ కోరికల్ని మీ కలల్ని నిజం చేసుకుంటారని అనుకుంటున్నాను, చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను నా సైడ్ నుండి. మళ్ళీ మనం నెక్స్ట్ టైం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అప్పుడు దాకా ShhGupChup.